Kurnool సమీపంలో వెలిసిన తల్లి Renuka Yellamma తల్లి. వెంకాయపాలెంలో అమ్మవారు వెలిసింది. ఈరోజు మనము ఈ గుడి యొక్క చరిత్ర తెలుసుకుందాము. ఈ అమ్మవారి గుడి కర్నూలు జిల్లాలో వెంకాయపల్లి గ్రామంలో ఉంది. ఈ గుడి అనేది ఎలా మొదలైంది, ఎవరు ప్రతిష్టాపించారు, ఎలా జరిగింది గుడి ప్రతిష్టాపన, ఇది ఎందుకు ఇంత వెలుగుబాటులోకి వచ్చింది, బాగా ఫేమస్ అయ్యింది, ఇంతమంది భక్తులు ఆదరణ పొందుతున్న ఈ గుడి, దీని యొక్క విశిష్టత మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్నూలు శ్రీశైలం రోడ్డుకు వెళ్ళే దారిలో ఈ గుడి ఉంది. శ్రీశైలం వెళ్ళే భక్తులు కూడా ఇక్కడ ఆగి మరీ అమ్మవారి దర్శనం చేసుకొని శ్రీశైలం ప్రయాణం చేస్తారంట. ఇక్కడ అమ్మవారికి విశేషంగా మంగళవారము, శుక్రవారం పూజలు ఘనంగా చేస్తారు. చాలామంది అమ్మను నమ్మిన భక్తులు అమ్మ ఏదైనా కోరిక కోరుకొని నెరవేరిన తర్వాత బోనం తీసుకొని వచ్చి సమర్పిస్తారు ఇక్కడ అమ్మవారికి. ఈ గుడి పురాణం చరిత్రకు వస్తే అక్కడ ఒక ఇనుప పథకం ఉంది. దానిపైన ఏమని రాసిందంటే, ఇక్కడ అమ్మవారు వెలిసే దానికంటే ముందు ఆ ఊరిలో పాపమ్మ అని ఒక ఆవిడ ఉండేది. ఆవిడ కలలోకి వచ్చి, నాకు గుడి నువ్వు కట్టు, నా ఇంటి దేవతగా నన్ను కొలుచుకో, నీకంతా మంచి జరుగుతుందని చెప్తుంది. పాపమ్మ కొన్ని రోజులు పూజ చేసుకున్నాక ఆవిడ కాలం చేస్తుంది. తనకు ఒక కూతురు ఉంటే ఆ పూజను ఆ కూతురుకు అప్పగించేస్తుంది. తను కాలం చేసేసింది. ఆ కూతురు పేరు చిన్నక్క. ఆవిడ 1942లో ఇక్కడ రేణుక ఎల్లమ్మ గుడి కట్టింది అమ్మవారికి. ఆమెకు 5 కొడుకులు పుట్టారు. ఈమె కాలం చేశాక ఆ 5 కొడుకులకు ఆ బాధ్యతను అప్పగించింది. ఆ కొడుకులు కాలం చేసేటప్పుడు వాళ్ళకు కొడుకులు పుడితే ఆ కొడుకులు, ఇలా 4 తరాల నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులే అమ్మవారికి పూజలు చేస్తూ ఉన్నారు. ఇలా వాళ్ళ కుటుంబం తరతరాలుగా పెరుగుతూ వాళ్ళ వంశాభివృద్ధి అంతా జరుగుతుంది. అమ్మవారిని పూజిస్తూ ఉన్నారు. ఈ స్థల పురాణం ఇది. ఇప్పటికీ వాళ్ళ వంశస్థులే అమ్మవారికి పూజలు చేస్తున్నారు. ఇప్పుడు అంటే 2025లో అమ్మవారి గుడి ఇంకా చాలా అభివృద్ధి చెందుతూ ఉంది. ఇక్కడ వసతి గృహాలు కూడా ఉన్నాయి. అంటే దూరం నుంచి వచ్చి ఇక్కడ అమ్మవారికి పూజలు చేసుకునే వాళ్ళు కానీ, ఒక రోజు నిద్ర చేయాలి అనుకున్న వాళ్ళకి కానీ, గుడి వెనకాల వైపు లేదా అంటే గుడికి అటువైపు గజస్తంభం ఉంది, ధ్వజస్తంభం అటువైపు కొత్తగా కడుతున్నారు ఫ్లోర్స్. చాలా బాగుంది అక్కడ వసతి అంతా కూడా. చాలా తక్కువ ధరకే లభిస్తాయి ఇక్కడ రూమ్ రెంట్లు కూడా. ఇక్కడ లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు కొబ్బరికాయలు కట్టుకొని దాదాపు 20 స్టాల్స్ కనిపిస్తాయి. ప్రతి ఒక్కరూ మా దగ్గర కొబ్బరికాయలు తీసుకోండి అంటారు. సో కొబ్బరికాయల, నిమ్మకాయలు, పూలు అన్నీ దొరుకుతాయి. చాలా దూరం నుండి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడికి బాక్స్ టిఫిన్ తెచ్చుకొని ఇక్కడ చక్కగా అమ్మవారి దర్శనం అయిపోయాక దూర ప్రయాణం నుంచి చేసే వాళ్ళైతే చక్కగా మనం భోజనం తెచ్చుకొని కూర్చోవడానికి కూడా ఇక్కడ మంచి వాతావరణం ఉంది. ఈరోజు శుక్రవారం అవడం వల్ల కొంచెం రద్దీగా ఉంది, జనాలు కొంచెం ఉన్నారు. అదే పండగ రోజుల్లో అయితే చాలా ఎక్కువ మంది జనాలు ఉంటారు. ఇక్కడైతే కుంకుమ పెట్టారు. మనం లోపలికి అమ్మవారి దగ్గరికి వెళ్ళే ముందు కుంకుమ బొట్టు పెట్టుకొని లోపలికి వెళ్ళాలని.
అలాగే తర్వాత అమ్మవారి దర్శనం చేసుకున్నాము. ఇక్కడ సైడ్ నుంచి చూస్తే ఈ కడ్డీలన్నీ కూడా చాలా బాగా కట్టారు ఇక్కడ ఇప్పుడు కొత్తగా. ఇదివరకు అయితే ఇదంతా లేదు. ఇక్కడ ఎక్కువ జనాలు రష్ ఉన్నప్పుడు క్యూ పాటిస్తారు కదా, ఇప్పుడు అంటే రష్ లేదు కాబట్టి డైరెక్ట్ గుడిలోకి వెళ్ళిపోయాము. ఎక్కువ రద్దీ ఉన్నప్పుడు, అదే పండగలప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆ క్యూ లైన్లో నుంచే నిలబడి రావాల్సి ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి వడిబియ్యం సమర్పించుకోవచ్చు, ఇంకా బోనం కూడా మొక్కు పెట్టుకొని తీసుకొని రావచ్చు. అమ్మవారికి ఏదైనా మొక్కుకొని మనము ఖచ్చితంగా తీర్చే అమ్మవారి ఇక్కడ కోరిక తీర్చి కొంగు బంగారం చేస్తుంది అని ఇక్కడ వాళ్ళ నమ్మకం అమ్మవారిది.
కోరిన
ఇక్కడైతే నాకు ఈ త్రిశూలం చూడగానే అసలు ఒళ్ళు పులకరించిపోయింది. మామూలుగా మనం సినిమాలలో చూస్తాం కదా త్రిశూలం, అది రాక్షస సంహారం చేస్తుంది అమ్మవారు. నాకు అది ఆ సీనే అవే గుర్తొచ్చాయి అమ్మవారి త్రిశూలం చూడగానే. చూడండి అమ్మవారికి ఎంత చక్కగా అలంకారం చేశారో. ఇప్పుడు మనం ఒక ఈ స్టోరీలో స్థల పురాణం గురించి చదువుకున్నాం కదా, వాళ్ళ వంశస్థులే చేస్తున్నారని, వీళ్ళు కూడా వాళ్ళే అయి ఉండొచ్చని నేను అనుకుంటున్నాను. నేనైతే అడగలేదు, నేను అనుకుంటున్నాను అంతే. అమ్మవారిని దర్శనం అయిపోయిన తర్వాత మనం బయటికి వచ్చేస్తాము. బయటికి వచ్చాక ఇక్కడ నాగదేవతలు కూడా ఉన్నారు, మనం దర్శనం చేసుకొని దండం పెట్టుకోవడానికి. ఇక్కడ చక్కగా రేకులన్నీ వేశారు. కూర్చొని టెంకాయలు అమ్ముకునే వాళ్ళు, గాజులు అమ్ముకునే వాళ్ళు ఇలా రకరకాలు అన్నీ చేసుకుంటున్నారు. ఇక్కడ కూడా ఒక అమ్మవారు ఉంది. ఇక్కడ కూడా వాళ్ళ వాళ్ళే ఉన్నారు పూజలు చేస్తూ. ఇక్కడ హారతి అయితే ఇచ్చారు, మేము తీసుకున్నాము. తర్వాత కొంచెం ముందుకు వెళ్ళాక ఇక్కడ కూడా కొబ్బరికాయ స్టాల్స్ పెట్టుకొని ఉన్నారు. ఇది గుడి బయట. ఈరోజు ఇక్కడ బయటికి రాగానే ధ్వజస్తంభం ఉంటుంది అమ్మవారికి. మామూలుగా మనము ఎక్కడైనా గుడి ఎదురుగా ధ్వజస్తంభం చూస్తుంటాం కదా, ఇక్కడైతే మనం అమ్మవారి దర్శనం చేసుకొని ఇలా బయటకు వచ్చాక ఇక్కడ ధ్వజస్తంభం అయితే ఉంటుంది. అమ్మవారి దర్శనం అయిపోయి ధ్వజస్తంభం దర్శనం అయిపోయాక ఇక్కడ టెంకాయ కొట్టించాము. వాళ్ళే టెంకాయ కొట్టిస్తారు, మనం కొట్టించుకోవడానికి ఉండదు. ఇక్కడ చూడండి, ఇక్కడ డప్పులు కొడుతున్నారు. అమ్మవారికి బోనం తీసుకొని వచ్చారు ఇక్కడ వాళ్ళు. అదే అండి, అమ్మవారు కొంగు బంగారం చేస్తుంది, కోరికలన్నీ తీరుస్తుంది అంటారు కదా, వీళ్ళు కూడా నిదర్శనం కోసం వీళ్ళు బోనం తీసుకొని వచ్చారు రేణుకా ఎల్లమ్మకి.
అమ్మవారికి మొక్కు చెల్లించడం
మామూలుగా అయితే ఎల్లమ్మ అనగానే నేను హైదరాబాద్ కాబట్టి నేనేమనుకున్నానంటే తెలంగాణలో అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఇలా గ్రామ దేవతలు ఉంటారు. ఇక్కడ ఆంధ్రాలో అంటే కర్నూలు అంటే ఆంధ్రానే కదా, ఆంధ్రాలో కూడా ఉంటారా అనేసి అనిపించింది. ఇక్కడ కూడా బోనం బోనము అంటేనే తెలంగాణ, ఇక్కడ ఆంధ్రాలో కూడా బోనం పెట్టడం అయితే నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. బాగా అనిపించింది. డప్పులు కొట్టుకుంటూ భలే బాగా వచ్చారు బోనం తీసుకొని. ఇంకా దర్శనం అయితే చేసుకొని ఇంకా మేము ఇంటికి వెళ్దామని రిటర్న్ అయిపోయాము.
అమ్మ.
వారి దగ్గరికి బస్సు వసతి ఉంది, ఆటోలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, బండ్లు అన్ని రకాలుగా ఏది కావాలన్నా ట్రావెల్ అయితే అన్ని విధాలుగా అవైలబిలిటీ ఉంది. హ్యాపీగా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్ళండి.